యమునా నది యందు కాళింది మడుగులో కాళీయుడు పడుకుని ఉంటాడు. కాళీయుడు అనేటటువంటి మాటకి అర్థం ఏమిటో, దాని విశేషం ఏమిటో నేను తర్వాత మీతో మనవి చేస్తాను. కాల అన్నది అందులో కలిసి ఉంటుంది. కాళీ కూడా కాలస్వరూపమే. అందుకే ఆరాధన చేసిన వాళ్ళకి సాత్విక దేవత, దాన్ని ప్రాధాన్యత తెలుసుకోని వాడికి ఉగ్రదేవత. కాలం యొక్క విలువ తెలుసుకోని వాడు ఏమవుతాడండి? జారిపోతాడంతే. చదువుకోవలసిన సమయంలో చదువుకోని వాడు ఏమవుతాడు? చదువుకున్నవాడు కారులో వెడుతుంటే వీడి సైకిల్ మీద వెడతాడు. కాబట్టి వీడి పట్ల కాలము ఉగ్రదేవత, వాడి పట్ల కాలము ప్రసన్న దేవత. ఉపయోగించుకోవడంలో ఉంటుంది. ఉపయోగించుకోవడం ఉపాసనాక్రమం. అది ఎవరు ఉపయోగించుకోలేరో వాళ్ళ పట్ల ఇబ్బంది తీసుకొస్తుంది. కాళీయుడు కాళింది మడుగునందు పడుకుని ఉంటాడు. ఆయనకు ఒక లక్షణం ఉంది, ఆయన ఎప్పుడూ విషాన్ని విడిచిపెడుతూ ఉంటాడు. ఆయనకి కొన్ని వేల మంది భార్యలు కాబట్టి అనేక మంది సంతానం. ఆయన పాము కాబట్టి వాళ్ళందరూ పాములే. ఇంతమంది పాములు విషాన్ని విడిచిపెడతారు. అందుకే నీళ్ళన్నీ కూడా విషంతో నిండిపోయి, విషంతో ఉండడమే కాదు, ఆయన తన యొక్క దవడలలోంచి, కోరలలోంచి, ముఖముల నుండి విషాన్ని చిమ్ముతాడు అగ్ని రూపంలో. అందుకే ఆ మడుగులో ఉన్న నీరు ఉడికిపోతుంటుంది. ఎప్పుడు ఉడికిపోయి బుడగలతో ఉంటుంది. ఉండి ఆ విష జ్వాలలు, విషపు గాలులు పై వరకు లేస్తూ ఉంటాయి. కాళింది మడుగులో కాలు పెట్టడం కాదు, కాళింది మడుగు మించి తెలియక పక్షి ఎగిరితే ఈ విషపు గాలికి ఆ పక్షి కింద పడిపోయి చచ్చిపోతుంది. చచ్చిపోయి నీళ్ళలోనే పడిపోతుంది. పడిపోతే ఏం చేస్తాడు? ఆయన తినేస్తాడు. కాబట్టి అంత భయంకరమైన దానిగా మార్చాడు. ఏమిటది? యమున. యమునకు ఒక ప్రశస్తి ఉంది. అసలు యమున యొక్క విశేషం తెలుసుకుంటే చాలు, యమున అనుగ్రహించేస్తుంది. అందుకే మహానుభావుడు శంకరాచార్యుల వారు యమునాష్టకము అని యమునా నది మీద అష్టకం చేశారు. గంగాష్టకం అని గంగ మీద చేశారు. యమునాష్టకం అని యమున మీద అష్టకమే చేశారు ఆయన. అంత గొప్ప నదీ స్వరూపం యమున. యమునకి ఒక లక్షణం ఉంటుంది. యమున యందు సంకల్ప సహిత స్నానం చేసి కాళీయమర్దనం లాంటి ఘట్టాన్ని కానీ ఒకసారి చదివినా మననం చేసిన మనసులోని విషాన్ని విరిచేస్తుంది. మనస్సుకి శుద్ధిని ప్రసాదిస్తుంది యమున. అందుకే నదులను గౌరవించడం, నదులను పూజించడం ఒక్క సనాతన ధర్మమునకే చెల్లింది తప్పించి ఏదో అర్థం పర్థం లేకుండా ఎవరో ఏదో చేస్తున్నారని కొండలు, దాంతో సంబంధం లేని వాళ్ళు కొండలెక్కి గుళ్ళు కట్టడం, దాంతో సంబంధం లేని వాడు నదీ తీరంలో అక్కర్లేని ప్రార్థనా మందిరాలు కట్టడం ఎప్పటికీ అభ్యున్నతి హేతువులు కావు. దాన్ని ఎవడు ఎలా ఉపాసన చేశాడో వాడికే అధికారం ఉంటుంది. అది చెప్పబడని చోట, అది లేని చోట నువ్వు ఎక్కి మాత్రం ఏం చేస్తావు అక్కడ? కాబట్టి యమునా నది అంత శక్తివంతం. అటువంటి యమునలో ఈ కాళీయుడు పడుకుని ఉన్నాడు. ఒక రోజున ఈ బలరాముడు రాలేదు. ఎందుకనంటే బలరామకృష్ణులు ఇద్దరూ కూడా అవతారమే. అవతారము అంటే మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి అసలు ఆ మాట. అవతార అన్న మాటకు అర్థం ఏంటంటే ఈ మాంసనేత్రమునకు కనపడేటట్టుగా కిందకు వచ్చింది. అంటే అసలు ఈ మాంసనేత్రమునకు అది కనపడదు. ఎందుకు కనపడదు అంటే దాన్ని చూడ్డానికి దీనికి శక్తి చాలదు. నేను మీతో ఓ మాట చెప్తాను, పట్టుకోవడం తేలిగ్గా. నెయ్యి ఎక్కడుంటుంది? పాలలో ఉంటుంది. నెయ్యిని చూడడం సాధ్యమా పాలిచ్చి? నేను పాలిచ్చి నెయ్యి ఏదని అడిగాను అనుకోండి, చెప్పగలరా? అదే పాలు కాచి తోడిపెట్టి చల్ల చిలికి వెన్న తీసి కాస్తే నెయ్యి వస్తుంది. ఇప్పుడు నెయ్యి కనపడుతుంది. నెయ్యి పాల అంతటా ఉన్నా కనపడదు, సాధన చేస్తే కంటికి కనపడుతుంది. అలాగే హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు. హరి విశ్వమంతటా ఉంటాడు, నెయ్యి పాల అంతటా ఉన్నట్టు, కానీ కనపడడు. ఎవరికి కనపడతాడు? ఎవడు పాలను కాచి తోడిపెట్టి పెరుగు చేసి అందులోకి కవ్వం దింపి చల్ల చేసి వెన్న తీసి కాచి నెయ్యి చేశాడో వాడికి కనపడుతుంది. ఘృతం పిబేత్, వాడు ఆ నెయ్యి తాగి అనుభవిస్తాడు. అలా ఎవడు సాధన చేశాడో వాడికి విశ్వము విష్ణువుగా కనపడుతుంది. అప్పటి వరకు విష్ణువు విశ్వముగా కనపడతాడు. అదే మాయ. విశ్వము విష్ణువు ఒకటే అంటే మిగిలిన 999 నామాలు మొదటి నామానికి వ్యాఖ్యానాలు. విష్ణు సహస్రనామం అంటే అసలు సహస్రనామం కాదు, అదొకటే నామం. విశ్వం అదొకటే నామం, మిగిలినవన్నీ ఆ నామానికి వ్యాఖ్యానాలు, అంతే యథార్థం. కాబట్టి నేను చెప్పట్లేదు, శుకుడు చెప్పాడు ఆ మాట. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు, హరిమయము కాని ద్రవ్యము పరమాణవు లేదు వంశపావన వింటే అన్నాడు ప్రథమ స్కందంలో. కాబట్టి అటువంటి విష్ణుతత్వము అంతటా వ్యాపించి ఉంటుంది. అటువంటి తత్వము ఈ కంటి చేత చూడబడడానికి వీలుగా ఒక రూపాన్ని పొంది భూమి మీదకి దిగి వస్తే అవతార, తార పైన, అవతార కిందకి, వ్యతిరేక పదాలు. తారస్థాయిలో పాడుతున్నాడంటారు, అంటే పైన, అవతార కిందకొచ్చింది. ఈ కిందకొచ్చినటువంటి క్రమం అంటే మాంసనేత్రమునకు ద్యోతకమైంది. అందుకే రాముడు ఎవరికి కనబడ్డాడంటే అందరికీ కనబడ్డాడు ఆ రోజుల్లో. కృష్ణుడు ఎవరికి కనబడ్డాడంటే అందరికీ కనబడ్డాడు. ఇప్పుడు అలా కనపడతాడా అంటే సాధనాబలం ఉన్నవాడికి కనపడతాడు, సాధనాబలం లేనివాడికి కనపడతాడు. అది తార అవతార. బలరామకృష్ణులు ఇద్దరూ అవతారమే కాబట్టి వాళ్ళకి సర్వజ్ఞుడు. అందుకని బలరాముడు రాలేదు. ఆ చెయ్యబోయే లీలలో ఒక విచిత్రం ఉంది, అది కృష్ణుడు ఒకడే చెయ్యాలి, తన స్పర్శ ఉండకూడదు అక్కడ. అందుకని రాలేదు బలరాముడు. అది సర్వజ్ఞత్వం అన్నమాట. నాకు వర్తమానం ఒకటే తెలుస్తుంది, భవిష్యత్తు తెలియదు, భూతకాలం తెలుస్తుంది.
భవిష్యత్తు తెలిసి ఉండడం విశేషం. ఇప్పుడు జరుగుతున్నదో పాటు జరగబోయేది కూడా అంత స్పష్టంగానూ తెలిసి ఉంటుంది ఈశ్వరుడికి. దాన్ని సర్వజ్ఞత్వం అంటారు. అన్నీ తెలిసి ఉన్నవాడై ఉంటాడు. కాబట్టి బలరాముడు రాలేదు, కృష్ణుడు గోపాల బాలులతో కలిసి వెళ్ళాడు. ఆయనకి తెలియదా కాళింది మడుగు ప్రమాదం అని? తెలుసు. కానీ అవతలవాడి ఖాతాలో తగిన పాపం పడితే తప్ప ఈశ్వరుడు శిక్షించడు. అది ఈశ్వరుడికి ఉండే లక్షణం. తాను శక్తివంతుడని, అవతలవాడు అధర్మాత్ముడని తెలిసిందని చంపేయడు. ఆయనే చెప్పాడు భాగవతంలో ఒకచోట, నేను జోక్యం చేసుకోవలసి రావడం అంటూ జరిగితే కొన్ని కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఏర్పడితేనే నేను జోక్యం చేసుకుంటాను, లేకపోతే నేను జోక్యం చేసుకుని చంపనని చెప్పాడు. శుద్ధ సాధులందు, సురలందు, శృతులందు, గోవులందు, విప్రకోటియందు, ధర్మపదవియందు, తవిలి నాయందు, వాడెన్నడలుగు నాడు పట్టి వధింతు. ఈ ఏడింటి జోలికి ఎప్పుడు వెళ్తాడో నాకు శక్తి ఉందని అప్పుడు ఈశ్వరుడు అవతారం తీసుకుని చంపుతాడు. కాబట్టి ఇప్పుడు గోపాల బాలురతోటి ఆవులు దూడలతోటి కలిసి ఆ కాళింది మడుగు వైపుకి వచ్చాడు. ఆ పిల్లలకి అక్కడికి వచ్చేటప్పటికే దాహం వేసింది. మళ్ళీ నీళ్లు తాగచ్చా అండి అని ఎవరిని అడగరు. ఎందుకు అడగరు? నేను నిన్న మీతో మనవి చేశా. వాళ్లకున్న నమ్మకం ఏమిటంటే మా వెనక కృష్ణుడు ఉన్నాడు. ఇది భక్తి అన్న మాటకి తాత్పర్యం. పరమేశ్వరుడు ఉన్నాడు అన్నదొకటి నోటి మాట కాదు, ఆయన ఉన్నాడు అని నమ్మడం జరిగింది అనుకోండి, మీరు తప్పెందుకు చేస్తారు చెప్పండి నాకు? ఓ మంచి పని చేయడానికి భయం ఎందుకు ఉంటుంది చెప్పండి? ఈ రెండు ఉండవు. తప్పు చెయ్యాలి అని నేను అనుకున్నాను అనుకోండి, పరమేశ్వరుడు చూస్తున్నాడా లేదా? నేను ఏ భగవత్కథ చెప్తున్నానో ఆ కృష్ణుడే నా పక్కనే కుర్చీలో కూడా కూర్చుని టీవీలో చూస్తున్నాడు అనుకోండి. నేను టీవీలో చూడకూడదు ఏదైనా చూడగలనా? పక్కనే స్వామి చూస్తున్నారు నాతో, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాను. ఆయన నా పక్కనే ఉన్నారు, నేను ఇక్కడే ఉన్నాను. నేను ఆఫీస్కి వెళ్ళి కూర్చుని ఇలా పనిచేస్తానేమో కానీ ఎప్పుడూ ఇలా అన్నాం. ఎందుకంటే ఆయన చూడటల్లా, అందుకని చెయ్యి బల్ల కిందకి వెళ్ళదు. ఎప్పుడు ఆయన ఉన్నాడు అంటే ఆయన ఉన్నాడు నోటితో అని అంటే అది వేరు, అది భక్తి ఎందుకు అవుతుంది? బూడిదవుతుంది. భక్తి అంటే త్రికరణ శుద్ధిగా విశ్వాసం, ఆయన ఉన్నాడన్న విశ్వాసం. ఆయన ఉన్నాడన్న విశ్వాసమే ఆయన, ఆయన వాళ్ళని పట్టుకుంటాడు. కాబట్టి అందుకే శంకరాచార్యులు వారు శివానంద లహరి చేస్తూ గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యే చేతస్సరసిజముమానాదభవతే సుఖేనావస్థాతుం జనయిహ నజానాతి కిమహో అన్నారు. వాడు ఉన్నాడని నమ్మి నీ మనస్సన్న పుష్పాన్ని ఇవ్వరా, ఎందుకు రయ్యి అల్లరంతా అన్నారు.
ఇప్పుడు వాళ్ళు తమ మనస్సరోజములను సమర్పించారు krishna కి. వాళ్ళకి అన్ని విషయాల్లో krishna ఉన్నాడు, అది నమ్మకం. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆ కాళింది మడుగులో దిగి నీళ్లు తాగేశారు. ఆ నీరు విషమైపోయింది కాళీయుడున్న కారణం చేత. అందుకని వాళ్ళు వెంటనే అందులో పడిపోయి మరణించారు. పరమేశ్వరుడు అనుగ్రహించాలి అంటే ఆయన తనంత తానుగా అప్పటికప్పుడు అనుగ్రహించాలి అనుకుంటే ఆయన ప్రసన్న దృక్కులతో చూస్తాడు. ఆయన రక్షించడం అనేటటువంటి ప్రక్రియ ఎప్పుడూ చూపులతోటే ఉంటుంది. కేవలం అలా ప్రసన్నంగా చూస్తాడు. ఆయన అలా చూసిన కారణం చేత విషము అమృతమవుతుంది, అమృతము విషమవుతుంది. ఆయన ఏమైనా చేయగలడు తన చూపుల చేత. అందుకే శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగన డిబ్బకున్నని ఉపనిషత్ రహస్యాన్ని తీసుకొచ్చి తెలుగు పద్యంలో ఇమడ్చారు పోతనగారు. కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు, కేవలము తన యొక్క దృక్కుల చేత చూపుల చేత సమస్త బ్రహ్మాండములను సృజించి నిర్వహించి లయం చెయ్యగలిగినటువంటి శక్తివంతుడు అన్నారు. కాబట్టి ఆయన తన ప్రసన్న దృక్కులతో చూశాడు. ఎందుకు చూశాడు? వాళ్ళ నమ్మకానికి చూశాడు. వాడు ఉన్నాడని వాళ్ళు నమ్మారు. అందుకని ఆయన ఎప్పుడూ చూస్తుంటాడు వాళ్ళని. వాళ్ళు బ్రతికారు. వాళ్ళు ఇప్పుడు గట్టెక్కారు. ఆయన అన్నాడు, ఇవాళ వీళ్ళు తాగారు, మరణించారు, నే బ్రతికించాను. అది నీరు. నీరు అనేటప్పటికి ఒక లక్షణం ఉంటుంది. ఈశ్వరుడు ఎందుకు జోక్యం చేసుకోవలసి వచ్చింది అంటే నీటికి ఉండేటటువంటి లక్షణాన్ని లింగపురాణం చెప్పింది. సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అని. నీటికి ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే అది బ్రతికిస్తుంది. అది ఉగ్రస్వరూపాన్ని పొందితే చంపేస్తుంది. నీటికి ఉండేటటువంటి లక్షణాన్ని లింగపురాణం చెప్పింది. సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అని. నీటికి ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే అది బ్రతికిస్తుంది. అది ఉగ్రస్వరూపాన్ని పొందితే చంపేస్తుంది. వరద వచ్చేసింది అనుకోండి చచ్చిపోతారు. సాధారణంగా నీటికి ఉండే లక్షణం ఏమిటి అంటే అది ప్రకోపించకుండా ఉన్నంతసేపు నీరు బ్రతికించే గుణంతో ఉంటుంది. అందుకే నీటికి ఈశ్వరుడికి అభేదం పంచభూతాల్లో. ఈశ్వరుడే నీటి రూపంలో ఉంటాడు. అందుకే చూడండి, ఎప్పుడైనా ఓ కుంభాభిషేకం చేయాలనుకోండి, ఏం చేస్తాం? ప్రధాన కలశాన్ని ఉంటుంది, ఆ నీటిలోకే ఆవాహన చేస్తాం. తజ్జలాన్ అని నీటికి ఈశ్వరుడని పేరు. ఈశ్వరుడే నీరు, నీటిలోకి ఈశ్వరుడు కాదు, ఈశ్వరుడు నీరుగా ఉంటాడు. అందుకే సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక, ఈశ్వరుడు నీటి రూపంలో ఉండి బ్రతికిస్తుంటాడు. వేదంలో ఒక మాట ఉంది, అప్పులు వాటి యొక్క మాహాత్మ్యము అని మహానుభావుడు ఆయన వ్యాఖ్యానం కూడా చేశారు. నీటికి ఉండే లక్షణం ఏమిటంటే పోతున్న ప్రాణాల్ని వెనక్కి తెస్తాయి అవి.
అందుకే ఎవరైనా స్పృహ పోయిందనుకోండి, వాడికి ముందు ఏదో డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళరు, కసి నీళ్లు చల్లుతారు. ముఖం మీద నీళ్లు చల్లితే పోతున్న ప్రాణాలు వెనక్కి వస్తాయి, పోయిన స్పృహ తిరిగి వస్తుంది. నీళ్లు పడితే ప్రాణాలు నిలబడతాయి. నీళ్లు లేకపోతే ప్రాణాలు కాదు, ప్రాణాలు ఉండి అభ్యున్నతి లేదు. బతికున్నాడు, నీళ్లు లేవు, ఏం చేస్తావు? సంధ్యావందనం. అస్తమానం సంధ్యావందనం అంటారు ఎందుకంటే మీరు అనకండి, సంధ్యావందనమే ప్రధానం. మీరు పూజ ఎంత చేశారన్న దాంతో సంబంధం ఉండదు. సంధ్యావందనం చేసి మీరు శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే అని బయటికి రండి, మీరు సహస్ర తులసి అర్చన చేసేసినట్టు. సంధ్యావందనం ఒక్కటి వదిలేసి మిగిలినవి మీరు ఎన్ని చెయ్యండి, ఎవరో చచ్చిపోతే అశౌచంతో ఉండి పూజ చేశాడు అని లెక్క. ఇంట్లో ఎవరో చచ్చిపోతే ఇంట్లో అశౌచం ఉండి ఆ అశౌచంలో ఉన్నవాడు పూజ చేయడం ఎటువంటిదో సంధ్యావందనం చేయకుండా పూజ చేయడం అటువంటిది. యజ్ఞోపవీతం వేసుకోవడం గొప్ప కాదు, యజ్ఞోపవీతం ఉన్నవాడు యజ్ఞోపవీతం ఉన్నవాడికి ఉండవలసిన కర్తవ్యాన్ని పాటించాలి, చెయ్యాలి సంధ్యావందనం. సంధ్యావందనం చెయ్యకుండా నేను కూర్చుంటానంటే కుదరదు, మహాదోషం అది. ఇప్పుడు ఆ సంధ్యావందనం చేసేటప్పుడు అర్ఘ్యం ఇవ్వాలంటే నీళ్లు కావాలి, ఆచమనం చేయాలంటే నీళ్లు కావాలి, స్నానం చేయాలంటే నీళ్లు కావాలి. నీళ్లు లేకుండా అసలు ఉద్ధరణ ఎక్కడుంది? ప్రాణాలతో ఉన్నాడు, ఆ నీళ్లు లేకపోతే ధర్మం లేదు. నీళ్లే ధర్మం, నీళ్లే అభ్యున్నతి, నీళ్లే ఇహమునందు బ్రతుకు, నీరే వంట. నీరు లేని వంకాయ ఎక్కడి నుంచి వండుతారు? నీరు లేకుండా పెరుగు మజ్జిగ ఎందుకు అవుతుంది? నీరు లేకుండా బియ్యం అన్నం ఎందుకు అవుతుంది? నీరే సమస్తం. ఆపో వా యదగం సర్వం అందుకే వేదం. నీళ్లే సర్వము. అటువంటి నీరు విషతుల్యం చేస్తే ఈశ్వరుడు అంగీకరించడు. అప్పటికీ ఇప్పటికీ ఇదే సిద్ధాంతం. ఎప్పుడైనా ఈశ్వర ఆగ్రహమునకు కారణములేవి అంటే నీటిని విషతుల్యంగా మార్చుట. 10 మంది తాగి బ్రతకవలసినటువంటి నీటిని ఏ కారణానికి అవమానించరాదు. అందుకే ప్రవహించే నీటిలో మూత్ర విసర్జన చేయడం, మల విసర్జన చేసినటువంటి అవయవాన్ని ప్రక్షాళనం చేయడం, ఇటువంటివన్నీ కూడా పరమదోషాలుగా చెప్పబడ్డాయి. నీటి జోలికి ఎలా పడితే అలా వెళ్ళకూడదు. అందుకే పూర్వం పిల్లనిచ్చేటప్పుడు వీధిలో కాసిన బిందితో నీళ్లు పెట్టి చూసేవారు, వీడు ఏం చేస్తాడని. వాడు గబగబా 4 చెంబులు పోసుకున్నా కాలు మీద కాలేసి రుద్దినా పిల్లనిచ్చేవారు కాదు. కాలు మీద కాలేసి రుద్దారంటే వాడికి ఏమీ సంస్కారం లేదని గుర్తు. పాదములను దేవతలు ఆశ్రయించి ఉంటారు. కాలు మీద కుడి చేత్తో నీళ్లు పోసుకుంటూ ఎడం చేత్తో కాళ్ళు తోముకోవాలి, అంతేకాని లేదా ఎడం చేత్తో పోసుకుంటూ కుడి చేత్తో తోముకోవాలి. పాదాన్ని పాదంతో రుద్దాడు అంటే వాడికి ఏం తెలియదు వైదిక సంస్కారం అని గుర్తు. నీటి మీద గట్టిగా చప్పుడు అయ్యేట్టు కొట్టాడు అంటే వాడికి నీటి సంబంధ వ్యాధులు వస్తాయి. అందుకే చూడండి, నేను చిత్తూరు వెళ్ళానండి, నాకు అన్నం పడలేదంటారు, నీళ్లు పడలేదండి అంటారు. నీళ్లు పడలేదండి అంటే కారణం ఏంటంటే నీరు ఆగ్రహం వహించింది, నువ్వు నీటి పట్ల ధార్మికంగా లేవని గుర్తు.
అందుకే నీటి సంబంధ వ్యాధి వస్తే ప్రమాదం కూడా. డీహైడ్రేషన్ వచ్చిందనుకోండి చాలా ప్రమాదం. జలోదరం వచ్చినా చాలా, నీరు ఉన్నా ప్రమాదం, నీరు పోయినా ప్రమాదం. ఎంత ఉండాలో అంతే ఉండాలి. సరే, ఇప్పుడు నేను జలముల యొక్క విశిష్టత అన్నది కాదు కదా నా ప్రసంగం. కాబట్టి ఇప్పుడు ఆ నీటిని ఎప్పుడైతే విషంగా చేస్తున్నాడో కాళీయుడు, ఈశ్వరుడు అంగీకరించడు. అది ఆయన చెప్పిన ధర్మానికి వ్యతిరేకంగా నడుస్తున్నాడు, అందుకు శిక్షిస్తాడు. కాళీయుణ్ణి శిక్షించాడంటే అని వినకూడదు, ఎవరైనా అంతే. నీటిని పాడు చేస్తానండి అన్నవాడికి ఎవడికైనా ఈశ్వరుడు వేసే శిక్ష అంతే. కాబట్టి ఇప్పుడు ఆయన కాళీయుణ్ణి శిక్షించాలి అనుకున్నాడు. ఆయన శిక్షించడానికి శంఖచక్రాలు ఏం పట్టుకోడు, బాలకృష్ణుడిగా ఉన్నాడు కాబట్టి లీలగా చేస్తాడు దాన్ని. కటిచేలంబు బిగించి పింఛమున చక్కం కొప్పు బంధించి దోస్తట సంస్ఫాలనమాచరించి తత్కుటశాఖాగ్రము మీద నుండి ఉరికెన్ గోపాలసింహంబు దిక్తటముల్ మ్రోయ హృదంబులో గుబగుబద్వానంబనూనంబుగన్ అన్నారు పోతన గారు. కటిచేలంబు బిగించి, అమ్మ కట్టినటువంటి ఆ పట్టు దట్టిని బాగా గట్టిగా ముడేసుకుని ఆ గోచి గట్టిగా తీసి బిగించి వెనక్కి పెట్టుకున్నాడు. కటిచేలంబు బిగించి పింఛమున చక్కం కొప్పు బంధించి ఆ జుత్తు ముడి గట్టిగా వేసుకుని ఆ నెమలీకని బాగా దోపుకున్నాడు లోపలికి. పింఛమున చక్కం కొప్పు బంధించి దోస్థట సంస్ఫాలనమాచరించి రెండు భుజాలు కొట్టుకున్నాడు. ఎక్కడ ఏది చెయ్యాలో అదే చెయ్యాలి. ఎక్కడ పడితే అక్కడ ఏ చప్పుడు పడితే ఆ చప్పుడు చేయడం, ఎక్కడ పడితే అక్కడ ఎలా అంటే అలా ప్రవర్తించడం అసలు వాళ్ళకి ఆ యోగ్యత లేని వాళ్ళు అని గుర్తు. ఆడవాళ్ళు ఉన్న చోట సభలోనూ పురుషుడు తొడకొట్టి చప్పుడు చేశాడనుకోండి, వాడు పరమ అయోగ్యుడని గుర్తు. తొడ చప్పుడు అవ్వకూడదు పురుషుడు, ఒక్క సంగీతంలో తాళం వేస్తే తప్ప. పురుషుడు తొడ చప్పుడైంది అంటే ఒక్క యుద్ధభూమిలో వినా స్త్రీలున్న చోట తొడ కొడితే తొడలు విరిగిపోతాయి. ఎందుకు విరిగిపోయాయి దుర్యోధనుడికి? ద్రౌపదీదేవిని చూసి తొడగొట్టాడు కాబట్టి. అందుకే ఎక్కడికి మనం వెళ్ళాము అన్న దాన్ని బట్టి ధర్మం ఉంటుంది. 6:15 సభ అంటే 6 గంటలకు వచ్చిన వాళ్ళు 5:30కు వచ్చిన వాళ్ళు ముందు కూర్చోవడం న్యాయం. 6:30 వచ్చిన వాళ్ళు వెనక నుంచి నడిచి వచ్చి ముందుకు వచ్చి కుర్చీ వేసుకుంటే సభాప్రవేశ యోగ్యత లేని వాళ్ళు ప్రవేశించారని గుర్తు. ఎవరు ఎలా ఉండాలో అలా ఉండాలి కదా. అంతేకాని ధిక్కరించి అతిక్రమించి ప్రవర్తించకూడదు. ధర్మం తెలిసి ఉంటేనే సభాప్రవేశం, లేకపోతే సభాప్రవేశం ఉండదు. కనుక దోస్తట సంస్ఫాలనమాచరించి ఆయన రెండు భుజాలు కొట్టుకున్నాడు. అంటే హేళగా లీల చేస్తాను, నీ శక్తిని నేనేం పట్టించుకునేవాణ్ణి కాను, ఇంతమందిని భయపెట్టావేమో, నువ్వు నన్ను భయపెట్టగలిగిన వాడివి కావు. ఇది చెప్పడానికి దోస్తట సంస్ఫాలనమాచరించి చరణద్వంద్వంబు గీలించి, అబ్బో ఏమి పదాలు పడతాయో పోతనగారికి, మహానుభావుడు, సరస్వతి స్వాధీనుడు, శారదానుగ్రహం పొందిన మహానుభావుడు. చరణద్వంద్వంబు గీలించి ఆ రెండు పాదాలు బాగా తొక్కిపెట్టి తత్కుటశాఖాగ్రము మీద నుండి ఉరికెన్. దూకేటటువంటి వాడు ఒక్కసారి కొమ్మ మించి దేవుణ్ణి తలుచుకుంటూ దూకేశాడు అనుకోండి, వాడి శరీరం విడిచిపెట్టేయడానికి దూకేస్తున్నాడని గుర్తు. మంచి ఉత్సాహంతో దూకుతున్నటువంటి వాడు ఆ కొమ్మని బాగా ఊపి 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 ఒక్కసారి దూకాడు అనుకోండి, వాడు ఏ ఈతో కొట్టడానికి సంతోషంతో దూకుతున్నాడని గుర్తు. అందుకని తత్కుటశాఖాగ్రము మీద నుండి ఉరికెన్ గోపాల సింహంబు. సింహంబు అన్న మాటలోనే తెలుస్తుంది ఇక ఆ శౌర్యమునకు ఎదురు లేదు. దాని ముందు ఇక ఏ ప్రాణి నిలబడగలిగినటువంటి సమర్థత ఉండదు. సింహానికి ఆ లక్షణం ఉంటుంది, దాని వాసన చాలు, దాని వెంట్రుకల్లోంచి వచ్చే వాసనకి పారిపోతాయి జంతువులు. కాబట్టి గోపాల సింహంబు అండంలోనే కాళీయుడు అణిగిపోతాడు అని గుర్తు. తత్కుటశాఖాగ్రము మీద నుండి ఉరికెన్ గోపాల సింహంబు దిక్తటముల్ మ్రోయ హృదంబులో గుబగుబద్వానంబనూనంబుగన్. ఆ సరస్సులో గుబగుబ గుబగుబ నీళ్లు పైకొచ్చేటట్టుగా, దిక్కులన్నిటికీ కూడా ధ్వని వినపడేటట్టుగా దూకి ఆ ఈత కొడుతూ జలక్రీడలు ఆడుతున్నాడు. ఆడుతుంటే చూశాడు, లోపల కాళీయుడు పడుకునున్నాడు, కాళీయుని భార్యలున్నారు, కాళీయుని బిడ్డలున్నారు. ముందు అహంకార స్పర్శ అని ఒకటి ఉంటుంది. ఆ అహంకార స్పర్శ అన్నిటికన్నా ప్రమాదహేతు. వచ్చిన వాళ్ళు ఎవరు అని అడగడం వేరు, ఎందుకు వచ్చాడు, ఎందుకు దూకాడు అని కనుక్కోవడం వేరు, నేనుండగా ఎలా దూకాడు అనడం వేరు. అదే అహంకారం. రావణాసురుడు మాట్లాడినా అలాగే ఉంటుంది రామాయణంలో. అందుకని నేను ఇక్కడ ఉన్నానని తెలిసి కూడా ఎవడు వచ్చి దూకినవాడు అని ఆయన ఒక్కసారి 101 పడగలు కాళీయుడికి 101 పడగలతో పైకి లేచాడు. ఆడుకుంటున్నాడు krishna డు ఆ నీళ్లల్లో. ఆయన బ్రతికించినటువంటి గోపాల బాలురే యమునా నది ఒడ్డున నిలబడి చూస్తున్నారు. వాళ్ళకి ఇందులో మనం దూకితే చచ్చిపోయాం, krishna డు బతికించాడని వాళ్ళకి తెలియదు. krishna డు ఆడుతున్నాడు, వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళకి సంతోషం. ఏమండి, జలక్రీడలకు ఒక లక్షణం ఉంటుంది. సాధారణంగా పిల్లల విషయంలో మీరు చూశారో లేదో, ఒకడు దూకాడు అనుకోండి, మిగిలిన వాళ్ళు అందరూ దూకుతారు. మరి మిగిలిన వాళ్ళు దూకరా? మరి వాళ్ళకి దూకాలని బుద్ధి పుట్టాలిగా. మరి వాళ్ళు ఎందుకు దూకలా? వాళ్ళంత బుద్ధిగా ఒడ్డుని ఎందుకున్నారు? చచ్చి బతికామని తెలియనప్పుడు వాళ్ళు ఒడ్డుని ఎందుకున్నారు? krishna డు ఒక్కడే ఆడుతుంటే వాళ్ళు చూస్తూ ఎందుకు కూర్చున్నారు?
అంటే ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, భగవత్ శక్తి యొక్క ప్రధాన లక్షణం ఏమి అంటే బుద్ధి ప్రచోదనం. అందుకే మీరు ఏ పూజ చేశారన్న దాంతో సంబంధం ఉండదు. చిట్ట చివర లఘుగాయత్రి చెప్పినప్పుడు అడిగేది ఏది అంటే ప్రచోదయాత్. మీరు శారదానవరాత్రులు అన్నీ చేస్తే చివర ఏమడుగుతారంటే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఏ పూజ చెయ్యండి, మీరు ఏ రూపానికి పూజ చేశారో ఆ రూపాన్ని బుద్ధి ప్రచోదనం చేయమని అడుగుతారు. బుద్ధి ప్రచోదనము అంటే మంచి విషయము వైపుకు మా బుద్ధులు మరలుగాక, మంచి నిర్ణయములు చేయుగాక. అప్పడు కృష్ణుడితో పాటు దూకితే ప్రమాదం. అందుకని కృష్ణుడు దూకితే మనం దూకక్కర్లేదు, ఆయన ఆడుతుంటే మనం చూద్దామని వాళ్ళకు బుద్ధి పుట్టేట్టు చేసిన వాడు ఆయనే అని గుర్తు. అందుకు దూకరు. కాబట్టి పిల్లలు అలా ఉన్నారు, ఆయన లోపలికి దూకాడు. లోపలికి దూకి ఆడుతున్నాడు. చూశాడు కాళీయుడు, 101 పడగలు విప్పి కాట్లు